ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో చాలామంది తను అవసర నిమిత్తం కొంతమంది నమ్మి, కొంతమందికి సహాయం చేసి అప్పు తెచ్చి, అప్పులతో కొంతమంది మధ్యతరగతి వాళ్ళు చాలా సతమతమైపోతూ ఉంటారు. కేవలం అప్పు అనేది ఒక పేదవారికి, మధ్యతరగతి వాళ్ళకి, ఉన్న వాళ్ళకనేదే కాదు, ఎంత చెట్టుకి అంత గాలి, ఎవరి తాహతకు సంబంధించి వాళ్ళకి కొన్ని అప్పులు అయితే ఉంటాయి. అయితే ఎవరైతే అప్పుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, ఎవరికైతే అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారో, ఈ శ్రీకృష్ణ అష్టమి నాడు నేను చెప్పే ఈ చిన్నపాటి పరిహారం మీరు కానీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మీరేం చేయాలి అంటే, శ్రీకృష్ణ అష్టమి నాడు అంటే ఈ నెల ఆగస్టు పదహారవ తారీఖు నాడు మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి ముందుగా మీరు ఏర్పాటు చేసుకోవాల్సింది నెమలి పింజాలు. ఈ నెమలీకలు మీరు ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. ఎన్ని అని అంటే, మీరు ఎంతమందికి అయితే అప్పులు ఇవ్వాలో అన్ని, అంటే ఎగ్జాంపుల్ ఒకటి మూడు ఐదు తొమ్మిది ఏడు. చివరిగా నేను చెప్పిన ఈ సంఖ్యల్లో మాత్రం ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఒకటి, లేకపోతే మూడు, లేకపోతే ఐదు, లేకపోతే ఏడు, లేకపోతే తొమ్మిది. ఇంతవరకు మీరు నెమలి పింజాలు ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకొని మీ పూజా మందిరంలో పదిహేనవ తారీఖు లేదా పద్నాలుగో తారీఖు తెచ్చే ఓట్లని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఎన్ని పెట్టుకోవాలి అని అంటే, మీరు ఎంతమందికి అయితే అప్పులు ఇవ్వాలో అంతమంది ఆడ ఏర్పాటు చేసి పెట్టుకోండి. మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి మీ పూజా మందిరంలో ఆ కృష్ణ భగవానుడికి పూజ చేసి మీరు ధూపదీప నైవేద్యాలతో ఆయన్ని పూజించిన తరువాత మీరు ఎంతమందికి అయితే అప్పు ఇవ్వాలో ఒక నెమలి పింజం తీసుకొని వాళ్ళ పేరు చదివి, ఇంకో నెమలి పింజం తీసుకొని వాళ్ళ పేరు చదివి, అట్లా మీరు ఎంతమందికి అయితే అమౌంట్ ఇవ్వాలో అంతమంది పేర్లు చదివి ఆ నెమలి పింజాలన్నీ మీ కుడి చేతిలో పట్టుకొని మీ పూజా మందిరంలో కుడి చేతి వైపుకి తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి.
మీరు ఎంతమందికైతే అప్పులు ఇవ్వాలో అన్ని నెమలి పింజాలు ముందుగా మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఎవరికైతే అమౌంట్ ఇవ్వాలో వాళ్ళ పేర్లన్నీ ఒక పేరు చదివి ఒక నెమలి పింజం, రెండో పేరు చదివి రెండో నెమలి పింజం, అట్లా ఎంతమందికి అప్పులుంటే మనం ఎన్నైతే ముందుగా తెచ్చి ఏర్పాటు చేసుకొని ఉన్నామో అవన్నీ వాళ్ళ పేర్లు చదివి కుడి చేతిలో పట్టుకొని కుడివైపుకి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి అక్కడ నుండి మీరు ఆ నెమలి పింజాలు తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో వదిలేసేయండి. మీరు ఎంతమందికి అప్పులు ఇవ్వాలో వాళ్ళ పేర్లు చదివి పూజ చేసిన తర్వాత ఈ నెమలి పింజాలు తీసుకొని వెళ్ళి పారే నీళ్ళల్లో మీరు వదిలేస్తారో ఈసారి వచ్చే అష్టమి తిథి లోపలే, అంటే శ్రీకృష్ణ అష్టమి లోపల, జన్మాష్టమి లోపల మీరు ఏమైతే మీ మనసులో కోరుకొని ఉన్న అప్పులన్నీ తీరిపోవాలని అలా వదిలేస్తారు. అతి తొందరలో, అంటే శ్రీకృష్ణాష్టమి ఎప్పుడు శ్రావణ మాసంలో వస్తుంది. ఈ శ్రావణ మాసం నుంచి కార్తీకం తర్వాత, అంటే మేబీ కార్తీక మాసం నుంచి కొంచెం అటు ఇటుగా ఒక సిక్స్ మంత్స్ లోపల మీకు ఎన్ని అప్పులైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ హరింపబడతాయి. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. ఎవరైతే అప్పులు బాధలతో సతమతమైపోతూ తిప్పలు పడుతూ ఉన్నారో శ్రీకృష్ణ అష్టమి నాడు, కృష్ణ జయంతి నాడు ఈ నెమల పింజాల పరిహారం మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకున్న అప్పులన్నీ అతి తొందరలో తీరిపోతాయి. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణ.